హలో గాయ్స్, ఈరోజు నేను రోటీలోకి క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ముందు కొంచెం పీనట్స్ తీసుకొని రోస్ట్ చేసుకోవాలి. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత లాస్ట్లో ఇట్లా సెసమే సీడ్స్ యాడ్ చేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా, సినమిన్, క్లోవ్స్ అండ్ పెప్పర్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీని కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మిక్స్ చేసుకొని ఆనియన్స్ మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత నేను ఇలా క్యాప్సికమ్ పన్నీర్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా యాడ్ చేసేయాలి. ఇలా క్యాప్సికమ్ పన్నీర్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకొని వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ క్యాప్సికమ్ సాఫ్ట్ అయ్యే వరకు ఇలా లిడ్ పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ పన్నీర్ సాఫ్ట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయాలి. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంక ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న పీనట్, సెసమీ సీడ్స్ కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా వస్తుంది పేస్ట్ అయితే. తర్వాత దీన్ని కూడా కర్రీలో వేసేయాలి. కర్రీలో వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్న జార్లోనే కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని కర్రీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి గ్రేవీ సరిపడంత వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత గ్రేవీ, ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టేసి కర్రీ కుక్ చేసుకోవాలి. తర్వాత కర్రీ కొంచెం ఇలా థిక్ అయిన తర్వాత లాస్ట్లో కొరియాండర్ పౌడరు, కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. చాలా టేస్టీ ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేసి చూడండి. Thank you for watching.